నెండూరు జిల్లా కావలి రెండో పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలోని వైకుంఠపరం రైల్వే బ్రిడ్జి వద్ద అరెస్ట్ చేసినట్లు డిఎస్పి శ్రీధర్ తెలిపారు ఈ మేరకు ఆయన తన కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి వివరాలను వెల్లడించారు ఈ సందర్భంగా డిఎస్పీ మాట్లాడుతూ తేదీన రెండో పట్టణ సిఏ గిరిబాబుకు రాబడిన సమాచారం మేరకు వైకుంఠపురం పెద్ద పవని రోడ్డు రైల్వే బ్రిడ్జి వద్ద గంజాయి విక్రయిస్తున్న ఎనిమిది మందిని అదుపులో తీసుకుని విచారించగా పశ్చిమ గోదావరి జిల్లా దొరకొండ కొనుగోలు చేసి పట్టణంలో అమ్ముతున్నారని తెలిపారు జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ ఉత్తర్వుల మేరకు ముద్దాయిలను పెద్ద పవని రోడ్డు పీజీ సెంటర్ వద్ద అదుపులో తీసుకుని హరస్ చేసి రిమాండ్ కు పంపుతున్నట్లు తెలిపారు వారి వద్ద నుంచి రెండు కిలోల ఐదు వందల ముప్పై గ్రాముల గంజాయి రెండు మోటార్ సైకిళ్లు ఐదు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు పేర్కొన్నారు ఒక ముగ్గురు వ్యక్తులను పట్టుకున్నాము అదే రకంగా వైకుంఠపురం రైల్వే బ్రిడ్జ్ దగ్గర అక్కడ ఒక ముగ్గురు వ్యక్తులు పట్టుకో పట్టుకోవడం జరిగింది టోటల్గా పెద్దపరం రోడ్లు నలుగురు వైకుంఠపురంలో ముగ్గురు టోటల్గా ఏడు మందిని అరెస్ట్ చేయడం జరిగింది ఈరోజు వీళ్ళు రాజమండ్రి దగ్గర ఉండే దారకొండ అనే ఏరియాలో వేరే వ్యక్తి దగ్గర నుంచి గంజాయి కొని తెచ్చి ఇక్కడ అమ్మకాలు సాగిస్తుంటారు వీళ్ళలో ముగ్గురు వచ్చేసి మన కావలివాడు ప్రకాశం జిల్లా వాడు నలుగురు ఉన్నారు వీళ్ళంతా అరెస్ట్ చేసి ఈరోజు రిమైండ్ పంపిస్తున్నాము సెల్ ఫోన్లు ఐదు సెల్ ఫోన్లు రెండు మోటార్ సైకిల్స్ తర్వాత రెండు కేజీల ఐదు వందల ముప్పై గ్రాముల గంజాయి కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది ఈ విషయంగా కేసు రిజిస్టర్ అయిన తర్వాత అరెస్ట్ చేసి వీళ్ళంతా కూడా ఈరోజు డిమాండ్ యాభై ఐదు వేల రూపాయలు ఐదు వందల రెండు కేజీల ఐదు వందల ముప్పై గ్రాములు సార్ వీళ్ళు గతంలో అంతా ఒకటే బ్యాచ్ డిఫరెంట్ డిఫరెంట్ ఏరియా డిఫరెన్స్ వచ్చారు మనం అంతా ఇంటెలిజెన్స్ అంతా సేకరించి ఎక్కడెక్కడ ఎవరు ఎవరు అని చెప్పేసి ఇన్వెస్టిగేషన్ అనేది కూడా సార్ ఈ గంజాయి ఎక్కడి నుంచి సప్లై అవుతున్నట్టు గుర్తుంచారా ఈస్ట్ గోదావరి రాజమండ్రి దగ్గర ఉంది అక్కడ నుంచి ఒక వ్యక్తి రేపు తీసుకుని అమ్ముతారు అక్కడ అతను ఏం పట్టుకో ఇంకా అరెస్ట్ చేయాలి అది రాజ